జై శ్రీమన్నారాయణ. మనం సీతంపేట జమీందారు మెట్టపై వేయించేస్తున్నటువంటి శ్రీ భూనీలా సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి మరియు శ్రీ సీతారామ లక్ష్మణ సమేత శ్రీ పారిజాత ప్రసన్న ఆంజనేయ స్వామి వారి ఆలయం నందు శ్రీ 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 తిరున చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి మంగళాశాసనంతో స్వామివారి నవమ వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఏడు ఎనిమిది ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుండి స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి.
ఔపచారికేణ స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం యజ్ఞోపవీతం ప్రజాపతి
ఈరోజు సోమవారం ఉదయం స్వామివారికి ఉత్సవ ఆరంభ స్నపనంతో ప్రారంభమవుతున్నది. సాయంత్రం ఆరు గంటలకు స్వామివారికి విశ్వక్షేణ పూజ, పుణ్యాహవాచనం, రక్షాబంధన, ముత్సంగ్రహణ, అంకురార్పణ, వైనతేయ ప్రతిష్ట కార్యక్రమం జరుగుతున్నాయి.
సుబ్రహ్మో మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి దురాదర్శాయ
అదేవిధంగా మంగళవారం ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం ఉదయం స్వామివారికి నిత్య తిరువారాధన పూర్తి చేసుకున్న తర్వాత ఎనిమిది గంటలకి ధ్వజారోహణ, గరుడ ప్రసాదం, సంతానం లేని వారికి గరుడ ప్రసాదం ఇవ్వడం జరుగుతున్నది. అనంతరం అగ్ని ప్రతిష్ట, చతు చతుర్స్థానార్చన, స్వామివారి యాగశాల చతుర్స్థానార్చన, అనంతరం నిత్య పూర్ణావతి కార్యక్రమం జరుగుతున్నది.
ఓం వనమాలాయై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం సుపుష్యై నమః.
సాయంత్రం స్వామివారికి ఆరు గంటలకు తిరువీధి నిత్య హోమాలు పూర్తి చేసుకున్న తర్వాత స్వామి విశేష అలంకరణతో తిరువీధి మహోత్సవం జరుగుతున్నది.
ఓం ప్రజ్ఞాయై నమః. ఓం విశాల్యై నమః. ఓం శ్రీరామస్యై నమః.
అనంతరం స్వామివారికి తిరువీధి అనంతరం ఎదుర్కో ఎదుర్కోల ఉత్సవం జరుగుతున్నది.
సుపరిమళ ధూపమాగ్రాపయామి.
ఆ అనంతరం స్వామివారి తీర్థప్రసాద గోష్ఠి వితరణ జరుగుతున్నది. స్వామి అదేవిధంగా ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం నిత్యార్చన పూర్తి చేసుకుని స్వామివారికి యాగశాలలో చతుర్స్థానార్చన, అనంతరం సుదర్శన మహాయాగం స్వామివారి జరుగుతున్నది. అనంతరం నిత్యపూర్ణావతి, బలిహరణ, తీర్థప్రసాద వితరణ జరుగుతున్నది. సాయంత్రం ఐదున్నర గంటలకు విష్ణు సహస్ర పారాయణంతో మొదలుపెట్టుకుని స్వామివారికి నిత్య హోమాలు పూర్తి చేసుకున్న అనంతరం స్వామివారికి తిరుకల్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా స్వామివారి మంగళాశాసనం జరుగుతున్నది. అదేవిధంగా ముప్పై ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఉదయం స్వామివారికి చతుస్థానార్చన, లక్ష్మీనారాయణ హోమం, అనంతరం మహాపూర్ణావతి కార్యక్రమం జరుగుతున్నది. మహాపూర్ణ అనంతరం బలిహరణ, చక్ర స్నానాది వివిధ కార్యక్రమాలు జరుగుతున్నది. తీర్థప్రసాద అనంతరం తీర్థప్రసాద వితరణ కూడా జరుగుతున్నది. సాయంత్రం స్వామివారికి విష్ణు సహస్ర పారాయణం, ధ్వజారోహణ, ద్వాదశారాధన, శ్రీ పుష్పయాగంతో స్వామివారికి ఐదో రోజు బ్రహ్మోత్సవ కార్యక్రమం పూర్తి చేసుకుంటారు. ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు స్వామివారికి శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు ఉత్సవ అనంత స్తంభంతో స్వామివారికి బ్రహ్మోత్సవాలు పూర్తవుతాయి. స్వామివారికి ఆ రోజు రాత్రికి పవనంపు సభతో స్వామివారి కార్యక్రమం పూర్తి చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మన శ్రీ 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 శ్రీమన్నారాయణ మంగళ చిన్నజీయర్ స్వామి మంగళాశాసనంతో కార్యక్రమం పూర్తి అనుగ్రహంతో పూర్తవుతున్నాయి. అదేవిధంగా మన శ్రీకల శివరామ సుబ్రహ్మణ్య గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు రంగరంగ వైభవం జరుగుతున్నాయి. నాసా అసోసియేషన్ ఆధ్వర్యంలో కూడా వారి సహకారంతో కూడా కార్యక్రమాలు పూర్తిగా జరుగుతున్నాయి. జై శ్రీమన్నారాయణ.
రాజమహేంద్రిలో ప్రతిష్టాత్మకమైన ప్రఖ్యాత చెందిన జమీందార్ మెట్ట మీద ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇది ముప్పై ఒకటో తేదీ వరకు నిర్విఘ్నంగా జరగడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేశారు. గతంలో కూడా చూసాం, ఈ కళ్యాణ వెంకటేశ్వరునికి ఎలాగైతే తిరుపతిలో తిరుమల వెంకటేశ్వరుడికి జరుగుతాయో అన్ని కార్యక్రమాలని కూడా ఆ విధంగా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. శేషాద్రి, నారాయణాద్రి ఈ ఏదైతే ఇక్కడ జమీందార్ మెట్ట మీద ఉన్నాయో పక్కన ఉన్న ఆలయంలో ఈ ఏర్పాట్లన్నీ కూడా ఏపీఐసిసి మాజీ చైర్మన్ శివరామ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో చాలా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉంటారు. చాలా పెద్ద ఎత్తున ఉత్సవాల్లో పాల్గొనేందుకు రాజమహేంద్రలోని భక్తులంతా కూడా ఇక్కడ హాజరవుతూ ఉంటారు. ఈ ప్రతిరోజు ఉదయం అదేవిధంగా సాయంత్రం కూడా రాత్రి వరకు కూడా ఈ పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రత్యేకించి ముప్పై తేదీ జరిగే పుష్పయాగం ప్రత్యేకంగా అందరినీ ఆకట్టుకుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ బ్రహ్మోత్సవాలకి గతంలో వచ్చినట్టయితే తొమ్మిదోసారి నిర్వహిస్తున్న బ్రహ్మోత్సవాలు త్రిదండి చినజీయర్ స్వామి ఆశీస్సులతో ప్రారంభమైన ఈ ఆలయానికి సంబంధించి చాలా విశిష్టత ఉంది. అనేక రకాల భక్తుల కోరికలు నెరవేరుతాయి ఇక్కడ దేవుణ్ణి దర్శించుకుంటే అని ప్రతీక కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఈ బ్రహ్మోత్సవాలను ప్రతి ఒక్కరు కూడా చూసి తరించాలని చెప్పి మనం కూడా ఆహ్వానిస్తూ ఇది East news కోసం రామనారాయణ.